ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అండి అమృత ఫలం. దీనికి మరో పేరు కూడా ఉందండి, గ్యాక్ ఫ్రూట్. చూడండి, ఇది పిందెలా వస్తుందండి. దీన్ని పాలినేషన్ చేసిన తర్వాతే ఈ పిందె అనేటువంటిది నిలబడుతుంది కంపల్సరీ మనకి. ఇది గ్యాక్ ఫ్రూట్ ఫ్లవర్ అండి. చూసారా ఉన్నాయో? ఈ పిప్పొడు ఉంది కదా, ఇది ఫిమేల్ అండి. మేల్ ఫ్లవర్ని తెచ్చి దీనికి పాలినేషన్ చేసిన తర్వాత ఈ పిందె అనేది మనకి నిలబడుతుంది. ఇది అప్పుడు మనకి గ్యాక్ ఫ్రూట్ అనేటువంటి ఫ్రూటు తయారవుద్దండి. మార్కెట్లో చాలా కాస్ట్ పలికేటువంటి వెరైటీ ఈ వెరైటీ ఉంటుందండి. దీని గురించి మరింత సమాచారం కావాలంటే మీరు గూగుల్లో గ్యాక్ ఫ్రూట్ అని సెర్చ్ చేస్తే దీని గురించి మరింత సమాచారం వస్తుంది. మంచి మెడిసినల్ వాల్యూస్ కలిగినటువంటి ఫ్రూట్ అండి ఇది. చూడండి ఎలా ఉందో. ఈ ఫ్రూట్ ఆకు ఇలా ఉంటుందండి. ఆ మేలు ఆకు ఫిమేల్ ఆకు కూడా ఒకలాగే ఉంటుంది, కానీ మనకి ఇది ఇలా వస్తుంది అండి. ఈ మేలు ఫిమేల్ రెండు కూడా మన ఫామ్లో ఏర్పాటు చేస్తున్నాం ఇప్పుడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫామ్కి వచ్చి తీసుకుంటారు. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.